DaanaDharma charitable trust వ్యవస్థాపకులు వెంకట వేటుకూరి గారికి, అలాగే సూర్య రత్నాల వారికి హైదరాబాదు, అలాగే డివిడి ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఇటువంటి ధార్మిక కార్యక్రమాలకు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండల ప్రాంతంలో కూడా ఎనలేని ధార్మిక కార్యక్రమాలు చేయుటకు మమ్మల్ని కూడా గుర్తించి ఈ ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమాలు చేపిస్తాను. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
But first, coffee or matcha?
అలాగే మా గ్రామంలో కూడా మీరు పంపించినటువంటి కిట్లు ఏవైతే ఉన్నాయో ఆ కిట్లు ఈ మహిళల చేత ఈరోజు వరలక్ష్మి వ్రత కార్యక్రమం కూడా చేయడం జరిగిందండి. మీరు అలాగే ఆ అమ్మవారు దేవీ దేవతల విగ్రహాలు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వెనకబడినటువంటి దేవాలయాలకు చిన్న చిన్నగా మీ వంతుగా సహాయ సహకారాలు దాతల ద్వారా అందిస్తున్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా గ్రామానికి కూడా రామాలయం అనేది శిథిలావస్థలో ఉంది. ఆ రామాలయం నిర్మాణం చేసేందుకు మీ వంతుగా దాతల ద్వారా మీ మీ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తూ మా ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపుతో పంపిస్తున్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్.
మాది నెల్లిమెట్ల గ్రామం అండి. నా పేరు రత్నకుమారి. రాజవొమ్మంగి మండలం, లబ్బర్తి పంచాయతీ, నెల్లిమెట్ల గ్రామం అండి మాది. DaanaDharma చారి చారిటబుల్ ట్రబుల్ ట్రస్ట్ వారికి, పెద్దలందరికీ మా కృతజ్ఞతలండి. ఈ మీ ద్వారా మాకు అందిన ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుక్రవారం తాము సూరిబాబు గారు జరిపించినటువంటి ఈ శుక్రవారం వర వ్రతం వరలక్ష్మి వ్రతానికి మీరు పంపించిన సామాగ్రి అన్నీ అన్నీ అందేయండి. పెద్దలందరికీ మాకు నమస్కారం అండి. మీరు.